ఈ వీడియోలో మీకు ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ ఎలా వండడమో చూపిస్తాం, చూడండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసినట్లయితే please subscribe, please subscribe. Hello friends, welcome back to our channel. మెయిన్గా నా వీడియోస్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్క పక్క పొంటి గంట ఉంటే జర గట్టి కొట్టుండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మేము ఈ వీడియోలో చికెన్ కర్రీ ఎలా వండుతామో చూపిస్తున్నాం మీకు, చూడండి. సో మా కష్టజీవులు, మేము కష్టజీవులం ఫ్రెండ్స్, కష్టం చేసుకొని బతకటోళ్ళం. సో మెయిన్గా చెప్పాను కదా ఫ్రెండ్స్, కింద గంట ఉంటుంది, జర గట్టి కొట్టుర్రి. అయితే ఇప్పుడు అయితే లోడింగ్ అయితే ఏం లేదు, ఇక పక్క పొంటి వెహికల్ అయితే ఆపేసుకొని ఇక వంట వండుతున్నాం. ఇక మేము ఎలా వండుతాం ఏందనేది మొత్తం పూర్తి వీడియోలో మొత్తం చూపిస్తాం, చూడండి. ఫ్రెండ్స్, ఇక లారీ అయితే పార్కింగ్ అయితే చేసుకున్నాం పక్క పొంటి. సో మాకైతే ఈరోజు అయితే లోడింగ్ అయితే ఏం లేదు, అందుకనే ఈరోజు కర్రీ వండాలి. ఇప్పుడు అయితే వంట చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మా లారీని అయితే పక్క పొంటి పార్కింగ్ అయితే చేసేసినాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే చికెన్ కర్రీ ఎలా తయారు చేయడం, ఎలా వండడం మీకు చూపిస్తాం, చూడండి. సో ఫైనల్లీ అయితే మేమైతే ఉల్లిగడ్డలు, టమాటాలు, మిర్చీలు అయితే కడిగేసుకున్నాం. సో మా వంట మాస్టర్ ఈయన కొత్త ఆయన, మొన్న ఒకళ్ళు పరిచయం చేసిన కదా, ఇప్పుడు ఒకళ్ళు పరిచయం చేస్తున్నా. అన్న ఇటు చూడు, ఇక మావాడు కొంచెం స్మైల్ ఇస్తాడు అప్పుడప్పుడు, స్మైల్కి పెద్ద ఫ్యాన్ మేము అందరం. సో మావాడి కోసం అయినా కానీ నా కోసం అయినా ఒక లైక్ కొట్టుర్రి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంత కొత్తిమీర అయితే దించుకోవాలి. మా వాడైతే ఇంత కొత్తిమీర దించుతున్నాడు. ఈ వంట మాస్టరు కొత్త ఆయన, ఈయన వంట మాస్టరు. మేము ఈరోజు కొత్తగా వచ్చినాం ఫ్రెండ్స్ వర్క్. ఇవాళ చికెన్ అయితే గంజులు వేసుకొని కడుక్కోవాలి కంపల్సరీ, ఎందుకంటే చికెన్ అయితే కడుక్కోవాలి. సో వంట మాస్టర్ అయితే కడుగుతున్నాడు చూడండి. సో ఫ్రెండ్స్, ముందుగా అయితే గ్యాస్ అయితే ముట్టించుకోవాలి మనం. మనం ఏంటంటే చిన్న గ్యాసే, ఈ గంజు పెట్టుకోవాలి. చలో, మనం ఇంత నూనె పోసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇంత నూనె అయితే పోసుకోవాలి. మాస్టర్ మరి పాగడ పోసుకున్నారు, రెండు పావులా? ఓ పాగడ అయితే పోసుకోవాలి, అంటే కిలో చికెన్కు పాగడ పోసుకోవాలి. వేస్తున్నా. ఇప్పుడు ఇంత కలుపుకోవాలి ఇవి, ఎందుకంటే కొద్దిగా వేగేటట్టు కొంచెం వేపుకోవాలి, వేపుకునేటట్టు కలుపుకోవాలి. మిర్చి వేసుకోవాలి, ఇంత మిర్చి. ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంత అల్లం వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇంత అల్లం వేసుకొని కలుపుకోవాలి, ఇట్లా వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే అవి వేగేటట్టు మంచిగా కలుపుకోవాలి. వేసుకోవాలి చికెన్, చికెన్. ఇప్పుడు మెల్లమెల్లగా చికెన్ వేసుకోవాలి. ఇంత చికెన్ వండితే హైలైట్ ఉంటుంది. మీరు ఎంతమంది తిన్నారో కింద కామెంట్ చేయర్రి. కలుపుకోవాలి, మెల్ల మెల్లగా కలుపుకోవాలి చికెన్.
ముందుగా ఇంత పసుపు వేసుకోవాలి, ఇంత వేసుకోవాలి, ముక్కకు సరిపోయేటట్టు పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలిపేసేయి, కలుపుకోవాలి ఇట్లా. ఇన్ని టమాటాలు వేసుకోవాలి. ఇన్ని టమాటాలు వేసుకొనేసి కలుపుకోవాలి. చూసిరిగా, టమాటాలు వేసిండు, వేసినాం. ఇప్పుడు కలుపుకోవాలి మంచిగా, మంచిగా సరిపోయేటట్టు కలుపుకోవాలి మంచిగా ఇట్లా. లారీ ఇప్పుడైతే మేము పక్కకైతే పెట్టుకున్నాం. ఇక ఇప్పుడు ఏంటంటే వంట చేసుకుంటాను వంట, కానీ మా కష్టాలు మామూలుగా ఉండేవి. ఇక మేము చేసేటోళ్ళకి మాకు తెలుస్తాయి అవి. మీరు ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. కింద గంట ఉంటుంది, గట్టి కొట్టుర్రి. ఇవాళ అయితే లోడింగ్ అయితే ఏం లేదు, ఇక వంట చేసుకొని తినాలి. ఇక అందుకనే వంట చేసుకుంటున్నాం. అట్లా ఇది ఈరోజు. ఇంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఇంత కలుపుకోవాలి. ఉప్పు వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంత కారపొడి వేసుకోవాలి. కారపొడి ఎత్తురు చూసిరు కదా, కారపొడి వేసి కలుపుకోవాలి. ఆ రుచికరమైన చికెన్ కర్రీ తయారైనట్టే. అట్లా కారపొడి వేసినాం. వేసేసేసి మావాడైతే కలిపేస్తున్నాడు. సో కలిపేసేయి, కలుపుతున్నారు చూశారు కదా. ఈ ముక్కకు పట్టుకునే అంత సరిపోయేటట్టు వేసుకొనేసి కలుపుకోవాలి. ఇక కర్రీకి ఇగో ఇలా ముక్కకు పీసెస్కు పట్టేసుకోవాలి. అలా చూడండి. అప్పుడు ఏంటంటే కొంచెం కలుపుకోవాలి, అంటే పీసెస్ ఉడికినా లేదా అని చూసుకొని కలుపుకోవాలి. ఈ మావాడు కలుపుతున్నాడు చూడండి. ఇంత కొత్తిమీర వేసుకోవాలి. ఇక ఫైనల్లీ కూర అయితే రెడీ అయినట్టే, అయిపోయినట్టే. ఇంత మసాలా వేసేస్తున్నాడు మావాడు. మసాలా వేయవా? ఇప్పుడైతే ఇంత మసాలా అయితే వేసుకోవాలి. ఇక వేసేసేయి. సో వేస్తున్నాడు మావాడు అయితే మసాలా. ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ రెడీ అయింది. తిన్నాక టేస్ట్ ఎట్లుంటుందో చూపిస్తాం, టేస్ట్ తినేసి మీకు చెప్పేస్తాం. ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ అయిపోయింది. మేము తిన్నాక చెప్తాం టేస్ట్ ఎట్లుంటుంది అనేది. ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్ చికెన్ కర్రీ.
ఇది మాత్రం చాలా బాగా ఉంది. కర్రీ మాత్రం హైలైట్ ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. నాకైతే మస్తు నచ్చింది కర్రీ అయితే. ఇవాళ మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది కర్రీ అయితే. ఇదిగో తింటున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.